నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
శాయంపేటలో మహాత్ముడికి నివాళులర్పించిన ఎమ్మెల్యే జీఎస్సార్. శాయంపేట మండలం ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా శాయంపేట మండల కేంద్రంలోని గాంధీ విగ్రహానికి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ బాపూజీ జీవితం సత్యం, సామరస్యం, సమానత్వం అనే సిద్ధాంతాలతో గడిచిందన్నారు. గాంధీ ఆదర్శాలు దేశ ప్రజలకి ఎల్లప్పుడూ స్ఫూర్తినిస్తాయని పేర్కొన్నారు. గాంధీజీ ఆశయాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు దూదిపాల బుచ్చిరెడ్డి, మాజీ ZPTC Challa Chakrapani, Parakala market committee vice chairman Marapalli Bujjanna, నాయకులు చిందం రవి, దుబాసి కృష్ణమూర్తి, మారపల్లి కట్టయ్య, శ్రీనివాస్ రెడ్డి, బసాని చంద్రశే చంద్రప్రకాష్, రాజేందర్, చిరంజీవి, సదయ్య తదితరులు పాల్గొన్నారు.
చిన్నగున్నోడి ముందుండాలిరా పుట్టాడు. నువ్వు రావాలమ్మా, నువ్వు రానప్పుడు మంచి లైన్ కట్టినా నువ్వు వచ్చే టైంకి. ఇక ఒక్కసారి రిటర్న్ రాలే జంగన దగ్గర. నాలుగు రౌండ్లు తిప్తే ఏమవుతుంది అట.
బ్రిటిష్ వాళ్ళను తరిమినటువంటి వ్యక్తి, నూట యాభై ఐదవ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా అన్ని వర్గాలు, ప్రభుత్వాలు ఘనంగా ఈరోజు జయంతి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క గాంధీ తాత ఏ యొక్క లక్ష్యంతో స్వతంత్రాన్ని సిందించారో, గాంధీ తాతతో పాటు పద్దెనిమిది సంవత్సరాలు రాహుల్ గాంధీ తాత నెహ్రూ కూడా ఈ దేశ స్వతంత్రం కొరకు పోరాడి జైలు జీవితం అనుభవించినటువంటి వ్యక్తి నెహ్రూ.
వీళ్ళంతా కూడా ఈ దేశానికి స్వతంత్రం కొరకు పోరాడినటువంటి గొప్ప మహనీయులను గుర్తుంచుకొని పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈరోజు సమాంతరంగా సమాజంలో గౌరవం ఉండే విధంగా, కనీసం కూడు గూడ నీడనిచ్చే విధంగా మనము పనిచేయవలసినటువంటి అవసరం ఉన్నది. కనుక ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా గాంధీ జయంతి సందర్భంగా గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారు వారి యొక్క గాంధీ జయంతిని పురస్కరించుకొని పేదలకు రేషన్ కార్డులు అందించాలని, అదేవిధంగా రేషన్ కార్డుల కొరకు ఏదైతే పేదలకు ఉపయోగపడేటువంటి సంక్షేమ పథకాలు ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇంకా ఇతర ఫలాలు అందించే విధంగా ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి నాయకత్వం ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు ఇప్పించి రేషన్ కార్డులు ఇచ్చి వాళ్ళను అన్ని రకాలుగా సమాజంలో విలువలు కాపాడే విధంగా చేయాలని కోరుతూ గాంధీ ఆశయాలను, సిద్ధాంతాలను ఈ ప్రభుత్వం తూచా తప్పకుండా అమలు చేయబోతుంది. దాంట్లో ఈరోజు సోనియా గాంధీ ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలే చిత్తశుద్ధితో ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా మనం ఈరోజు సంక్షేమ ఫలాలు అందించాలనేటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పేదలకు అండగా నిలుస్తుంది. ఈరోజు మళ్ళీ ఒకసారి గాంధీ మహాత్మా గాంధీకి నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.